ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. మల్టీ రేంజ్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ను పరీక్షించిన భారత్. దేశంలోనే రిచెస్ట్ సీఎంగా చంద్రబాబు నాయుడు. శ్రీకాంత్ పెరోల్ దుమారంలో హోం మంత్రి అనిత, ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి లక్ష్యంగా తెలుగుదేశం వర్గీయుల కుట్ర. అమెరికాకు పార్సల్స్ బంద్ చేసిన పోస్టల్ శాఖ. విధి నిర్వహణలో గాయపడిన లేదా మరణించిన మున్సిపల్ కార్మికులకు కోటి రూపాయల జీవిత బీమా. ఇంటిగ్రేటెడ్ ఎయిర్ డిఫెన్స్ వెపన్ సిస్టమ్ను భారత్ విజయవంతంగా పరీక్షించింది. Defence Research and Development Organisation Odisha తీరంలో పరీక్షించింది. Multi layered air to surface missile defence సిస్టమ్ను రక్షణ శాఖ అధికారులు సమక్షంలో డిఆర్డిఓ పరీక్షించింది. ముఖ్యంగా శత్రు దేశాల short range missiles, middle range missiles, long range మిసైల్స్ను అడ్డుకోవడం దీని ప్రత్యేకత. దీంతో శత్రు దేశాల అన్ని రకాల మిసైల్స్ను తిప్పికొట్టే సామర్థ్యం భారత్ సొంతమైంది. ఈ సందర్భంగా డిఆర్డిఓ అధికారులను భారత రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభినందించారు. విధి నిర్వహణలో మున్సిపల్ కార్మికులు మరణించిన, గాయపడిన వారికి కోటి రూపాయల జీవిత బీమాను కల్పించినట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కాకినాడ పర్యటన సందర్భంగా ఈ సంచలన హామీ ఇచ్చారు. ఇది అమల్లోకి వస్తే మున్సిపల్ కార్మికుల కుటుంబాలకు మంచి భరోసా అవుతుంది. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి అమెరికాకు పార్సల్స్ బుకింగ్ నిలిపివేస్తున్నట్లు పోస్టల్ శాఖ ప్రకటించింది. వంద డాలర్ల విలువైన డాక్యుమెంట్లు, లేఖలు, గిఫ్ట్ ఐటమ్స్ మాత్రమే పంపవచ్చని పోస్టల్ శాఖ తెలియజేసింది. రౌడీ షీటర్ శ్రీకాంత్ విషయంలో పలువురు ఐపీఎస్ అధికారులు, హోం మంత్రి అనిత గారి పాత్రపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నెల్లూరు జిల్లాలోని అన్ని పార్టీల నాయకులు శ్రీకాంత్కు అండగా నిలిచినట్లు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇటీవల ఆయన పెరోల్కు సిఫారసు లేఖలు ఇచ్చిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ మాత్రమే కాక గత వైసీపీ హయాంలో కూడా పలువురు ఎమ్మెల్యేలు సిఫారసు లేఖలు ఇచ్చిన విషయం వెలుగులోకి వస్తుంది. రౌడీ షీటర్ శ్రీకాంత్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అనుచరుడిగా చలామణి అయ్యారు. ఒక హత్య కేసులో జీవిత ఖైదు అనుభవిస్తున్నారు. నాలుగు సంవత్సరాలు పరారైన ఆయన తరువాత స్వయంగా పోలీసులు ముందు లొంగిపోయారు. ప్రస్తుతం అరుణ అనే ఒక మహిళ సహాయంతో పెరోల్పై బయటికి వచ్చిన ఆయన అవాంఛనీయ రీతిలో కెమెరాలకు చిక్కడం వివాదాస్పదం అయింది. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పాశం సునీల్ కుమార్ శ్రీకాంత్కు అనుకూలంగా లేఖలు ఇచ్చినప్పటికీ వాటిని తిరస్కరించినట్లు తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు కూడా శ్రీకాంత్ పెరోల్కు సిఫారసును చేయలేదని తెలుస్తోంది.
అయినా శ్రీకాంత్కు పెరోల్ మంజూరు కావడం వెనుక చాలా పెద్ద తతంగం నడిచిందని, భారీ ఎత్తున డబ్బులు చేతులు మారాయని రాజకీయ వర్గాలు చెబుతున్నాయి. హోం మంత్రి అనిత గారు, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లక్ష్యంగా కొందరు తెలుగుదేశం నాయకులే కుట్ర చేసి ఈ వ్యవహారం వెలుగులోకి తెచ్చినట్లు తెలుస్తోంది. ప్రభుత్వం నిజాయితీగా విచారణ చేయిస్తే చాలా మంది రాజకీయ నాయకులు, పైస్థాయి పోలీస్ అధికారులు ఈ వ్యవహారంలో భారీగా వెలుగులోకి వస్తారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. అసోసియేషన్స్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ సంస్థ విడుదల చేసిన ధనవంతులైన సీఎంల జాబితాలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొమ్మిది వందల ముప్పై ఒక్క కోట్లతో మొదటి స్థానంలో నిలిచారు. మూడు వందల ముప్పై రెండు కోట్లతో అరుణాచల్ ప్రదేశ్ సీఎం పెమా ఖండు రెండవ స్థానంలో నిలిచారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ముప్పై కోట్లతో ఏడవ స్థానంలో ఉన్నారు. కాగా పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ కేవలం పదహైదు లక్షలతో చివరి స్థానంలో ఉండటం విశేషం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.